తాత.
ఏ ఊరి నుంచి వస్తున్నారు?
తాత, బుల్ కలర్ మేక కావాలా? బుల్ కలర్ మేక కావాలా నాకు ఆనవాయిదండా.
బులుగు కలర్ మేక మేక ఆయన బులుగు ఉంటుంది.
అదే కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నేను మా ఇంట్లో బుల్ కలర్ మేక అంట అంటే బుల్ కలర్ మాదే కావాలన్నా.
చాలా చూసుకో, ఏదన్నా పోయిందన్నా.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
బుల్ కలర్ దన్నా పసుపు పచ్చదన్నా కావాలంటే ఇదేంది ఇదే? అన్ని ఊర్లు అడుక్కుంటా వస్తున్నా, అన్ని ర్యాంప్ నుంచి వస్తున్నావు తాత.
అయితే వెళ్ళి.
ఏమన్నా మనకు తెలుసా?
ఏమోనైనా నాకు నాకు మటుకు అట్లాంటి తెలీదు.
తెలీదా?
తెలుసా?
తెలీదండి, తెలీదు అంటే.
బాలకృష్ణ.
నువ్వు నా కాడికి పెద్ద ఉంటుంది, నేను ఏమన్నా చూసిన బులుగు కలరు కాదు బే. నీకు చెప్పింది ఊరా?
మా ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు, ఊర్లో కానీ చాలా మంది ఎప్పటి నుంచో నరుకుతూ ఇంతమంది ఏడా తెచ్చారంట, పదివేలు దిక్కు ఏడా ఒకటే. ఇంత అందుకని ఇటు తిరుగుతున్నాం ఇట్ట మన పక్క ఏడన్నా ఉన్నాయని.
నైనా నాకు మటుకు తెలియదు బులుగు కలర్ది, పసుపు కలర్ మేకలు, ఏదన్నా బట్ట మేకలు, పుల్ల మేకలు.
అదే కదా, ఈ బ్లూ కలర్ మేక ఈ పసుపు పచ్చ యాడ నుంచి వచ్చాయి ఇవన్నీ?
పుల్ల మేకలంటే చూసినా, బట్ట మేకలంటే చూసినా, తెల్ల మేక అంటే చూసినా, ఎర్ర మేక అంటే చూసినా, ఈ ఈ పసుపు కలరు బులుగు కలరు మేక అన్న చూసినా నేను ఏడా నేను
అటు ఎవరన్నా మన పోల్లో ఉండే చెప్తుందా?
ఆడికి పో, వాళ్ళు వాళ్ళ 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 దగ్గర ఉన్నట్టున్నాయి.
బ్లూ కలర్యా? ఏ ఊరా?
ఆంజనేయుల బొమ్మ కాడికి పో, ఆడ ఉంటాడు ఆయన ఆంజనేయ స్వామి భక్తుడను.
ఆయన అడగాలి ఇంకా.
ఆయన
शाबाश बेटा, बहुत बढ़िया।
ఆయన ఇంక వరం ఇచ్చే కానీ రావు ఇంకా.
అడుగు, ఆయన ఆయన చెప్పు, ఆడ చెప్పు ఆడ.
సరే తాత అయితే.
పోయిరా పో.
Okay bye.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు?
పొలానికి.
గమ్మునొచ్చేయండి మావయ్య, బయట ఎండలుగా ఉన్నాయి.
అలాగే.
వన్ మినిట్ వన్ మినిట్ ఆశీర్వదించండి మావయ్య. ముసలుడే గాని మహానుభావుడు.